మౌనంగా ఉంటూ తెలివైన వాడిగా మారటానికి చాణక్యుడు చెప్పిన 15 ముఖ్యమైన రహస్యాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మూర్ఖులతో వాదన చేయకూడదు, ఎందుకంటే అది సమయాన్ని వృధా చేస్తుంది. ఒక మూర్ఖుడిని వీధి కుక్కతో పోల్చుకొని వదిలేయండి, అంతేగాని దాని దగ్గర ఉండి అరవద్దు. ఇది మీ బలహీనతలను అందరికీ తెలియజేస్తుంది. రుణం, శత్రువు, వ్యాధి వీటిని తక్కువగా అంచనా వేయకూడదు, ఎందుకంటే తీసుకున్న అప్పు సమాజంలో గౌరవం తగ్గిస్తుంది. శత్రువు మిమ్మల్ని పతనం చేస్తాడు. వ్యాధి బాధను కలిగించి సుఖాలను దూరం చేస్తుంది. కాబట్టి తెలివైన వాడు ఎప్పుడూ వీటిని త్వరగా తొలగించుకుంటాడు. మీరు మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తి అటూ ఇటూ చూస్తుంటే మీ మాటలు అతనికి భారంగా అనిపిస్తున్నాయని అర్థం. ఇలాంటి వారికి మీరు చెప్పే మాటపై నమ్మకం లేదు. కాబట్టి ఇలాంటి వారి వద్ద మీరు ఎలాంటి సహాయం అడగవద్దు, ఎందుకంటే వీరు సహాయం చేయరు. తెలివైన వాడు ఎప్పుడూ ఇతరుల తప్పిదాల నుండి జీవిత పాఠాలు నేర్చుకుంటాడు, ఎందుకంటే అన్నింటినీ స్వయంగా అనుభవించి నేర్చుకుంటే వారి జీవితకాలం సరిపోదు అని వారికి తెలుసు. అందుకే ఎదుటివారి నుంచి ఎక్కువగా నేర్చుకుంటాడు. ఎక్కువ ఆశలు జీవితంలో ఆనందాన్ని దూరం చేస్తాయి. ఆశ లేని జీవితం ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి వీరు ఎక్కువగా ఏదీ ఊహించుకోరు. ఎక్కువ మమకారాలు బాధలను కలిగిస్తాయి, విజయాలను దూరం చేస్తాయి. కాబట్టి ఇలాంటి వారు మనుషులకు దూరంగా ఉంటారు. కలియుగంలో ధనమే నిజమైన బంధుత్వం. మన వద్ద ధనం ఉన్నప్పుడే స్నేహితులు, బంధువులు మన చుట్టూ ఉంటారు. ధనం ఉన్న రోజు తప్పులను కూడా ఒప్పు అని చెప్పే ఈ సమాజం ధనం లేదు అని తెలిసిన రోజు ఒప్పులను కూడా తప్పుగా చూస్తుంది. నమ్మకంతో పనిచేయడం చాలా ముఖ్యం, ఎందుకంటే పూర్తిగా అదృష్టంపైనే ఆధారపడడం అనేది తన కాళ్ళపై తానే గొడ్డలి వేసుకోవడం వంటిది. అదృష్టంపై ఆధారపడితే పని సరిగ్గా చేయలేరు. కాబట్టి నమ్మకంతో కష్టపడండి, విజయం మీ కాళ్ళ వద్దకు వస్తుంది. విద్యే అసలైన స్నేహితుడు. విద్య ఉన్న చోటే గౌరవం ఉంటుంది. విద్య లేని వాడికి గౌరవం తక్కువగా ఉంటుంది. శత్రువు బలహీనత తెలియకపోతే అతనితో మిత్రత్వం సాగించాలి. ధనం, శరీరం, బంధాలు తిరిగి పొందవచ్చు, కానీ జీవితాన్ని మాత్రం కోల్పోతే తిరిగి పొందలేము. సింహం నుండి ఒక గొప్ప గుణం నేర్చుకోవాలి. ఏ పని చేపట్టినా పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో చేయాలి. తక్కువ తెలివైన వారిని నమ్మడం పెద్ద పొరపాటు. ఇలాంటి వారికి తెలివితేటలు లేక పనిని సరిగ్గా చేయక నాశనం చేస్తారు. కొంతమంది భర్తలు భార్య ఏ తప్పు చేయకపోయినా తనను కాలి కింద ఒక కుక్కలా చూస్తారు. దీనివల్ల తన ఆధిపత్యం పెరిగిందని అనుకుంటారు. ఇలాంటి పనులు వారిలో మూర్ఖత్వం పెంచుతాయి. అతి కోపం మెదడుకి హానికరం.
అత్యంత నిజాయితీ అనేది ప్రమాదకరం. నేరుగా పెరిగిన చెట్లను ముందుగా నరుకుతారు. స్నేహితుడు శత్రువుగా మారాడు అంటే అతనికి మనం చెప్పిన రహస్యాలే కారణం. భవిష్యత్తులో సమస్యలు ఏమొచ్చినా ముందుగా అంచనా వేసుకొని బుద్ధితో పరిష్కరించుకునేవాడే నిజమైన తెలివైనవాడు. జీవితం తాత్కాలికం, ధనం శాశ్వతం కాదు. మరణం ఎప్పుడూ సమీపంలోనే ఉంటుంది కనుక ధర్మచర్యలు భాగమవ్వాలి. వృధాగా కాలక్షేపం చేసేవాడు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఏమీ చెయ్యనివాడు, నాకు సంబంధం లేదు అనేవాడు ఖచ్చితంగా నాశనమవుతాడు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా అనుబంధం కలిగి ఉండేవాడు భయాన్ని, బాధను తప్పక అనుభవిస్తాడు. ప్రేమగా పలికే మాటల వల్ల ప్రపంచం కూడా మారుతుంది. మధుర భాషణం అనేది ఎప్పుడూ మేలే చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి మోటివేషనల్, డివోషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.